Hello friends, welcome back to our channel. Kia India తన బెస్ట్ సెల్లింగ్ సెల్టోస్, సోనెట్ ఎస్యూవీల వేరియంట్ లైనప్లో గణనీయమైన మార్పులు చేస్తోంది. ఈ అప్డేట్ వినియోగదారులకు మరిన్ని options, feature updates, budget friendly turbo ఆప్షన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. రెండు మోడళ్లకు నాలుగు కొత్త జీటీఎక్స్ వేరియంట్లను ప్రవేశపెట్టడం అత్యంత గుర్తించదగిన మార్పు. ఈ వేరియంట్లు కొనుగోలుదారులకు పెట్రోల్ డీసీటీ, డీజిల్ ఏటీ ఆప్షన్స్తో అదనపు పవర్ ట్రైన్ కలయికలను అందిస్తాయి. కియా సెల్టోస్ ఇప్పుడు 21 వేరియంట్లను కలిగి ఉంది. కియా సోనెట్ 22 వేరియంట్లను కలిగి ఉంది. కియా సోనెట్ కొనుగోలుదారుల కోసం company Smart Trim G 1.0 HTK IMT వేరియంట్ను ప్రవేశపెడుతోంది. టర్బో చార్జర్ పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉంది. ఇది 10 లక్షల లోపు టర్బో ఆప్షన్ ఉన్న మొదటి సోనెట్. కియా సెల్టోస్ కొత్త జీటీఎక్స్ వేరియంట్ ఇప్పుడు ADAS, 360 degree camera వంటి లక్షణాలను అందిస్తోంది. ఇవి సెల్టోస్లోని హెచ్టిఎక్స్ ట్రిమ్లో కనిపించవు. అదేవిధంగా కియా సోనెట్లోని లోయర్ వేరియంట్లు ఇప్పుడు ISOFIX child seat anchor points, wireless phone charger వంటి ఫీచర్లతో వస్తాయి. కియా ఇటీవల జీటీఎక్స్ వేరియంట్ పరిచయంతో సోనెట్ అలాగే సెల్టోస్ ఏఎస్యూవీలకు వేరియంట్ల ఆప్షన్స్ని మరింత విస్తరించింది. ఈ కొత్త వేరియంట్ ప్రస్తుతం ఉన్న హెచ్టిఎక్స్ ప్లస్, జీటీఎక్స్ ప్లస్ ట్రిమ్ల మధ్య ఉంది. కొనుగోలుదారులకు పోటీ ధర వద్ద అదనపు ఫీచర్లను అందిస్తోంది. సోనెట్ జీటీఎక్స్ ప్రారంభ ధర 13.70 లక్షలు. సెల్టోస్ జీటీఎక్స్ 19 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. సెల్టోస్, సోనెట్ కోసం జీటీఎక్స్ ట్రిమ్ల మధ్య కొన్ని కీలక వ్యత్యాసాలు ఉన్నాయి. తో పోలిస్తే సెల్టోస్ జీటీఎక్స్ పెద్ద 18 ఇంచ్ అలాయ్స్ వీల్స్ కలిగి ఉంటుంది. అదనంగా సోనెట్ జీటీఎక్స్ ప్రామాణిక సోనెట్ వేరియంట్లు సెల్టోస్ జీటీఎక్స్ రెండింటిలోనూ చేర్చిన అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్స్ సాంకేతికతను కోల్పోయింది. అలాగే సెల్టోస్ ఇప్పుడు mid size SUV X line వెర్షన్లో నలుపు రంగును పరిచయం చేసింది. ఇది చాలా స్టైలిష్ లుక్లో ఉంది. సెల్టోస్ ఎస్యూవీలో మూడు ప్రధానంగా ఉన్నాయి. అవి Tech Line, GT Line, X Line. అయితే సెల్టోస్ ఎక్స్ లైన్ ఇప్పటివరకు గ్రే రంగులోనే దొరికేది. కొత్తగా కియా నలుపు రంగులో సెల్టోస్ను విడుదల చేసింది. ఈ కొత్త రంగు సెల్టోస్లో ఎక్స్ లైన్ స్టైలింగ్ను మరింతగా మెరుగుపరుస్తోంది. ఈ మార్పులు కేవలం ఎక్స్టీరియర్కే పరిమితం కాకుండా ఇంటీరియర్ కూడా వర్తిస్తాయని కంపెనీ తెలిపింది. అరోరా బ్లాక్ పెర్ల్లోని Seltos X Line cabin black, splendid sage green two tone కాంబినేషన్లో విభిన్న రంగులను పొందుతోంది. వెనుక బంపర్పై ఫ్రంట్ రియర్ స్కిడ్ ప్లేట్లు, outer rear mirrors, shark fin antenna, tail gate garnish, faux exhaust వంటి కొన్ని వెర్షన్స్లో అనేక బ్లాక్ ఫినిషింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. స్కిడ్ ప్లేట్లు, side door garnish, wheel centre క్యాప్స్పై orange యాక్సెంట్లు ఉన్నాయి. సెల్టోస్ డిమాండ్ feedback ఆధారంగా బ్లాక్ కలర్ ఆప్షన్ను పరిచయం చేశామని చెప్పారు. కస్టమర్ల అభిరుచులకు సరిపోయేలా మరిన్ని ఎంపికలను అందిస్తామన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.